నమస్తే, నేను ప్రియ. Welcome to ANDHRANEWS. దుర్మార్గ పాలన నుండి ప్రజలు విముక్తి పొందారు అని, ఇక రాబోయే రోజుల్లో అంతా మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు పొలం చిన్న అన్నారు. మండలంలోని మండపం గ్రామంలో నియోజకవర్గ శాసనసభ్యురాలిగా వరుపుల సత్యప్రభ రాజా ప్రమాణ స్వీకార మహోత్సవం పురస్కరించుకుని పొలం చిన్న ఆధ్వర్యంలో కార్యకర్తలు నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్న మాట్లాడుతూ మండపం గ్రామ ప్రజలు గత 5 సంవత్సరాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని, ఇకపై ఇలాంటి ఇబ్బందులు ఏవీ ఉండవు అని, ప్రజలకు మంచి చేయాలి అనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందు గురించి అంటే మన ప్రియతమ నాయకులు వరుపుల సత్యప్రభ రాజా గారు ఎమ్మెల్యేగా నెగ్గి అఖండమైన మెజార్టీతో నెగ్గారు కాబట్టి ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఇక్కడ మండపం గ్రామంలో కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచుతూ జనం అందరూ ఆనందం వ్యక్తం చేశారు. ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయింది ఏమనగా, మండపం గ్రామంలో అనేక రకమైన దుర్మార్గాలు జరిగాయి గతంలోనే. కానీ ఈ గవర్నమెంట్లో అలా ఉండదు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలని మంచి ఉద్దేశంతో పార్టీని నడుపుతామని మీ అందరికీ తెలియజేస్తున్నా.
కార్యక్రమం చేసుకోవడం ఎంతో సంతోషకరం. మన వరుపుల సత్యప్రభారాజు గారు అఖండ మెజార్టీతో గెలిచి ఇవాళ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడంతో ఈ సంతోషాన్ని వ్యక్తం చేసుకోవడం కోసం ఈ రోజు మనం అందరం కేక్ కోసుకుని ఈ నూతన సంవత్సరం ఈ గెలుపు కారణంగా శుభాకాంక్షలు చెప్తున్నాం. సూపర్ సిక్స్ పథకాలతో మీ ముందుకు వచ్చి అందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపట్టి అందరికీ కూడా ఏ లోటు లేకుండా చూస్తారని ఆ సత్యబాబు గారు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ.